హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక లాంగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. డైలీ రొటీన్లో ఇది కొంచెం స్పెషల్ అని చెప్పుకోవచ్చు. నేను లైవ్ వచ్చిన ప్రతిసారి అక్క ఎందుకు లాంగ్ వీడియోస్ మానేశారు, డైలీ వ్లాగ్ షేర్ చేయొచ్చు కదా, ఎందుకని మానేశారు అనే కామెంట్లే ఎక్కువైపోతున్నాయి. బట్ రీజన్ నేను ఆల్రెడీ చెప్పాను. డైలీ వీడియోస్ అంటే ఏముంటుంది స్పెషల్గా, అందుకోసమే స్పెషల్ వీడియోస్ అప్పుడు షేర్ చేస్తానని. కానీ పర్లేదు అక్క షేర్ చేయండి అని మీ లవ్ అండ్ కేర్ కామెంట్స్ వచ్చేసి నన్ను చాలా మోటివ్ చేశాయన్నమాట. అందుకనే రోజు అంటే కష్టంలే, కానీ వీక్లీ ఒక త్రీ ఫోర్ వ్లాగ్స్ అయినా షేర్ చేసుకుందామని అయితే ఫిక్స్ అయ్యానండి. ఇక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ బయట ఊడ్చి కలాపి చల్లి ముగ్గు పెట్టేయటం అండ్ బట్టలు నానబెట్టుకోవటం, ఇంటి చుట్టూ ఊడవటం ఇవైతే కంప్లీట్ చేసుకున్నాను. ఇక ఇంట్లోకి వచ్చేసి రాత్రి ఈ వంటగది క్లీన్ చేసుకోలేదు అనేసి ఇప్పుడైతే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. అది కూడా నా తెలివి ఏంటో తెలుసా, మొత్తం ఇల్లంతా ఊడ్చాక క్లీన్ చేసుకుంటున్నాను. ఇంత తెలియగల వాళ్ళని మీరు ఎక్కడా చూసి ఉండరు, నా దగ్గరే ఆ తెలివితేటలన్నీ ఉంటాయి. అంటే ఒక పక్క మా హస్బెండ్ రన్నింగ్ కామెంటరీ అదే ఇస్తున్నారండి, అందుకనే చెప్పగలిగాను నేను కూడా ఈ మాటను మీకు.
కొంతమందికి అర్థమవుతుంది మా హస్బెండ్ సెటైర్లు ఎలా వేస్తారు ఏంటి అన్నది. కొంతమంది మాత్రం పాపం ఆయన్ని అమాయకు చక్రవర్తి లెక్క, నన్ను గయాలి గంప లెక్క అయితే చూపిస్తున్నారు. అయ్యో మీకేం తెలుసండి అమాయకు చక్రవర్తి వెనకాల ఉండే ఫన్నీనెస్ అన్నది. సో చూసిన వాళ్ళకి బాగా అర్థమవుతుందన్నమాట. ఇక్కడ వచ్చేసి మా పొయ్యి గడ్డకి వచ్చి ఒక మూడు కాళ్ళే ఉన్నాయి. ఒక కాలు నేను కొత్తగా అరేంజ్ చేసుకున్న కాలు అనమాట. ఇది మేము ఇంట్లోకి వచ్చేటప్పుడు గృహప్రవేశం అప్పుడే మేము అంతకుముందు తెచ్చి ఉంచిన పొయ్యిని అయితే యూజ్ చేసుకున్నాము. బట్ దానికి ఏంటి తుప్పు పట్టడం వల్ల ఏమోనండి ఒక కాలు అన్నది లేకుండా అయింది. అప్పటి నుంచి నేను ఒక చిన్న గ్లాస్ అడ్జస్ట్ చేసేదాన్ని. ఒక్కొక్కసారి డామున గ్లాస్ అన్నది జారిపోయేదన్నమాట. అప్పుడు అన్నం కుండ పొయ్యి మీద ఉన్న ఏది పొయ్యి మీద ఉన్నా డొల్లినట్టు అయిపోయేది. అందుకోసం అనేసి అట్లా కాదనేసి స్విచ్ బోర్డు దగ్గర యూజ్ చేసే ప్లగ్ బాక్స్లోకి సంబంధించింది నేను తీసుకొచ్చి యూజ్ చేసుకుంటున్నాను. వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది. బట్ ఎండే వచ్చింది అది మాత్రం అర్థమవుతుంది. ఈ మబ్బు పట్టినట్టు ఉంటాం, కూల్గా ఉంటాం తప్ప వర్షం అయితే వచ్చేది ఏం కనపట్టలేదన్నమాట. ఇప్పుడు అవసరం పార్వతి వర్షం అనేటోళ్ళకి ప్రజెంట్ అయితే అవసరమేనండి. తర్వాత వరి కోతలప్పుడు కురిసి నాశనం చేసేదానికంటే ఇప్పుడు కురిసి అవసరమైన వాళ్ళకి హెల్ప్ అయితే చాలా బాగుండిద్దని నేను అనుకుంటున్నాను. ఈరోజు వంకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మెయిన్గా నాకు చాలా వర్క్ ఉంటుందండి. అంతకు ముందు కంటే హెవీ హెవీ వర్క్ అయితే అయిపోయింది. దానికి తోడు ఏంటో తెలియదు, తొమ్మిదింటికల్లా గుర్రు పెట్టి నిద్రపోతున్నాను నేను ఈ మధ్య. ఇది మంచి పనే కాదని నేను అనట్లేదు, కానీ తెల్లారిన తర్వాత కూడా ఈ మధ్య మేలుకు రావట్లేదు, అదే చెడ్డ పని అయిపోతుంది. రాత్రి అయితే లైవ్ వచ్చానండి, తొమ్మిదింటికి వచ్చానమాట. అది కూడా లైవ్ వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే ఉన్నాను. మెయిన్గా ఏంటంటే four nine eight ninety nine below ప్రోడక్ట్స్ని అయితే నేను చూపించాను అనమాట. లైక్ శారీస్ వచ్చేసి ఈ శ్రావణ మాసం ఆఫర్ ప్రైస్ కింద నేను ఫోర్ నైంటీ నైన్కి కొన్ని శారీ కలెక్షన్ పెట్టాను. దాంట్లో three fifty daily wear saris కూడా కొన్ని అయితే ఉన్నాయన్నమాట.
అట్లా ఇదైతే చేశానండి. ఇక మా వారైతే ఆహ్, పాతింటికి బయలుదేరుతున్నాను. మీకు తెలిసిందే కదా! ఆయన ఉదయాన్నే ఎళ్లి మొత్తం ఊడ్చుకొచ్చి పాలు తీసుకొని రావాలి. బట్ మా బర్రె ఇప్పుడు పాలైతే ఇయ్యట్లే అనమాట. ప్రెగ్నెంటు సెవెంత్ మంత్ రన్ అవుతుంది. ఇక ఇక్కడ వచ్చేసి ఆ శారీస్ అవన్నీ కూడా నీట్‌గా ఎప్పటికప్పుడు సర్దుకుంటూనే ఉన్నాను నేను. నా యొక్క యూట్యూబ్ బటన్స్ అనేవి అలా ఉన్నాయి. ఇదిగోండి నా ఫోన్ నంబరు. మ్యాక్స్ ఇక్కడే వీడియోస్ చేస్తాను. బట్ బాగా ఉక్కపోస్తుందండి. అసలు చెమటలు కారిపోతున్నాయి. అందుకోసం అనేసి ఎక్కువ శాతం బయట పెట్టడానికే ప్రిఫరెన్స్ అయితే ఇస్తున్నాను. ఇక నేను తీసుకున్న ఒట్టివేరు వినాయకుడిని అయితే ఇలా సెట్ చేసుకున్నాం అనమాట. నిజంగా ఎవరి ఏడుపు తగులుతుందో బాగా తగులుతుందండి. ఆ దేవుడే చూసుకు చూసుకుంటాడు అని వదిలేయటం తప్ప మనం చేయగలిగింది ఏమీ లేదు. ఇప్పుడు వాళ్ళేదో అంటున్నారనేసి మనం ఇవన్నీ మానేసుకొని అయితే కూర్చోలేము. వాళ్ళ కోసం మనం చేయట్లేదు. మన ఫ్యామిలీకి మనం ఒక సపోర్ట్‌గా ఉండటానికి ఇవన్నీ మనం కష్టపడుకుంటూ చేసేయి. అయితే కష్టపడేటప్పుడు మనకి ఎదురు పుల్లలన్నవి తగులుతూనే ఉంటాయి. సహజం అది. కానీ ఆ ఎదురు పుల్లని తొక్కేసుకుంటూ వెళ్ళాలన్నదే నా కోరికనమాట. ఇక్కడొచ్చేసి నేను వంకాయలైతే కట్ చేసుకుంటున్నాను. నా లైఫ్‌లో అయితే ఇది ఫస్ట్ టైము గుత్తి వంకాయ కర్రీ చేయటం. ప్రాసెస్ అన్నది విస్ఫై ఫుడ్‌లో చూసుకున్నాను. కానీ ఇక్కడ నాకు రెండు ఇంగ్రీడియెంట్స్ అయితే ఇంట్లో లేవన్నమాట. ఒకటి జీడిపప్పు అండ్ తర్వాత వచ్చి నువ్వులండి. మిగిలిన అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి. సో, వాటిలతో అయితే నేను కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసాననమాట. వంకాయలు ముందుగా నాలుగు బద్దలుగా చేసుకొని, ఏంటి ఈ గిన్నె ఇంత దారుణంగా ఉందనకండి. నేను మొన్నటి వీడియోలోనే చెప్పాను. ఆ గిన్నెను పొయ్యి మీద పెట్టెళ్ళేసరికి అది మాడిపోయింది అనేసి రుద్ది, రుద్ది, రుద్ది ఈ మాత్రం అయిందనమాట. ఇంకొక రెండు సార్లు రుద్దితే ఉన్న గిన్నె కూడా పోయిద్దేమో అన్నంత రేంజ్‌లో రుద్దేశానులెండి. ఇక ఇక్కడొచ్చేసి వంకాయలనైతే ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఆహ్, దాంట్లో ఏసి చక్కగా అయితే వేయించుకుంటున్నానండి. రెండు వైపులా తిప్పుకుంటూ అయితే వేయించుకుంటున్నాననమాట. ఇక్కడ ప్రాసెస్‌లో కొన్ని మిస్ అయ్యాయండి. మరి ఒక్కసారి చూసి ప్రాక్టీస్ లేకుండా చేయటం వల్లో ఏమో! ఏదైనా రెసిపీ చేసేటప్పుడు నేనేం చేస్తానంటే చూసుకుంటూ జాగ్రత్తగా చేసుకుంటాను. అప్పుడే మనకి క్లారిటీ ఉంటదని. బట్ ఒకసారి చూసి స్టార్ట్ చేసేసాను నేను రెసిపీని. ఏదో పెద్ద అన్నీ నాకొచ్చు అన్నట్టు. అసలుకే తెలియని రెసిపీ, తెలిసిన రెసిపీ అంటే మేనేజ్ చేయొచ్చు. అసలు తెలియని రెసిపీ కాబట్టి కొంచెం డొమ్మ అయిద్దేమో అని భయపడ్డాను. బట్ టేస్ట్ అయితే బానే కుదిరిందిలెండి. ఇక ఇక్కడ ఇవన్నీ ఏం చేసుకొని ఒక మిక్సీ జార్‌లో ఏసుకొని పొడి పట్టుకున్నాను. అదేంటి ఇందాక పెద్ద మిక్సీ జార్ చూపించినవు ఇప్పుడు చిన్నదా అనుకోమాకండి. ఎందుకంటే దాంట్లో అడుక్కే వచ్చాయి. మళ్ళీ అయి మిక్సీ పట్టేసిననుకోండి మెత్తగా రాదు అనేసి దీంట్లో వేసి మిక్సీ పట్టేసి అల్లం, ఎల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసి మిక్సీ పట్టాను. తర్వాత టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని చక్కగా మిక్సీ అయితే పట్టేసుకున్నాననమాట. అయితే ఇక్కడ ప్రాసెస్‌లో ఒకటేంటంటేనండి జీడిపప్పు, నువ్వులు మాత్రం మిస్ అయ్యాయి. అయి కూడా ఉండుంటే గనక ఎక్సలెంట్‌గా ఉండేది ఇంకా కర్రీ చెప్పాలంటే. అంటే మెయిన్ గ్రేవీ టేస్ట్ అన్నది అక్కడ ఇంప్రూవ్ అవుతుంది నువ్వుల వల్ల కూడా. సో, అట్లా అనమాట నేను చెప్పేటిది. ఇక ఇక్కడ వచ్చేసి నేను పోపు దినుసులు అవన్నీ కూడా వేసుకుంటున్నాను. నూనె నిజంగా కాగలేదు. నేను పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసిన తర్వాత అది స్టవ్ ఆన్ చేశాను అనుకున్నాను. బట్ ఆన్ చేయలేదనమాట.
కొన్ని అలాంటి మిస్టేకులు జరుగుతూ ఉంటాయి. ఆఫ్‌కోర్స్ ఇప్పుడు టైం వచ్చేసి పావుతక్కువ ఏడయింది. సంయుక్తకి ఏడున్నర కల్లా ఆహ్, లంచ్ బాక్స్ అందియాలి. అలాంటప్పుడు నాకు ఈ ప్రాసెస్ అంతా ఎలా హడావిడిగా ఉంటుందో చూడండి. అయినా వేగిన తర్వాతే అన్నీ వేసుకొని చేశాలేండి. బాగానే కుక్ చేశాను. స్లో మోషన్‌లో పెట్టి మరి. స్లో మోషన్ కాదమ్మా అది. స్లోలో పెట్టి, స్లిమ్‌లో పెట్టి, సిమ్‌లో పెట్టి మరి మంచిగా కుక్ చేశాననమాట. చేసిన తర్వాత ఆయిల్ అన్నది మనకు పైకి తేలుతూ, ఆ ఫ్లేవర్ మనకి ఆ స్మెల్ అన్నది తెలుస్తూ ఉందండి. చాలా రుచిగా ఉంది కర్రీ గూడా. ఇక్కడైతే మొత్తం గూడా మనం నీట్‌గా వేయించేసుకుంటున్నాము. దీంట్లో కొంచెం ఆయిల్ గూడా మళ్ళీ తక్కువైతే బాగోదేమో అని వేసేసుకున్నాను. అండ్ ఇప్పుడు లాస్ట్‌లో ఏసిందయితే నేను అది కొబ్బరి పొడి ఉంటది గదండీ! డ్రై కొబ్బరి పొడి అదైతే వేసుకున్నాననమాట. అది వేయి వేసుకున్న తర్వాత ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఈ ఏవైతే ఉన్నాయో ఆ ముక్కలు గూడా వేసుకొని లోపలికి ఉప్పు, కారం గూడా పోవాలి గదండీ! అందుకోసమే కొంచెం థిక్‌గా ఉంది గ్రేవీ అనేసి వాటర్ గూడా యాడ్ చేసి బాగా మిక్స్ అయితే చేసుకున్నాననమాట. మనం వేయించి పెట్టుకునేటప్పుడే దీంట్లో కొంచెం ఉప్పు గూడా జల్లుకుంటే ఇంకా బాగా పడుతుంది నాకు తెలిసినంత వరకు. సరే ఇప్పుడు స్టార్టింగ్‌లో ఉన్నాం గాబట్టి మనకి పెద్ద ఐడియా లేకపోయినా ఆ మాత్రం చేసినామంటే గ్రేటే అనుకోవాలి. పార్వతీ శభాష్ అని నాకు నేను పొగుడుకున్నాననమాట. సర్లేండి వీటన్నిటి గురించి పక్కన పెడితే, కొంచెం మనకొచ్చే కామెంట్‌ల గురించయితే మాట్లాడేసుకుందాం మనం కొన్ని విషయాలనైతే. ఆహ్, ఇక్కడ కామెంట్లు అనేసి మళ్ళీ ఎవరినో హైలైట్ చేద్దామని, ఎవరినో ఇది చేద్దామని గాదు. ప్లస్ are మైనస్‌లు ప్రతి ఒక్కదాన్ని షేర్ చేసుకోవటం చాలా ఇంపార్టెంటు. మన ప్లస్‌కి, మైనస్‌కి అది చాలా హెల్ప్ అవుతుంది. ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటంటే, నాకు ఏదైనా గానీ కొత్త కొత్తగా చేసుకుంటూ పోతే జనాలు ఎక్కువ శాతం మన వైపు ఉంటారు అన్న ఫీలింగ్ ఎక్కువుంటుంది. అలా అనేసి డ్రెస్సింగ్ సెన్స్‌లో నా వాల్యూ నేను కోల్పోయి అండ్ తర్వాత మాటల్లో నా వాల్యూ నేను కోల్పోయి బూతులు మాట్లాడటం కాదండి. మాట్లాడే దాంట్లోనే సంస్కారంగా ఉండాలి. అండ్ తర్వాత మనలో ఒక ప్రత్యేకత జనాలకు కనిపించాలి అనేసి. కొంతమందికి అది నచ్చుతుంది. కొంతమందికి అది నచ్చదు. కానీ ఒక విషయం మాత్రం చెప్తున్నాను. మనం ఆళ్ళు చదివేటప్పుడు స్టేజ్ నుంచి ఏబీసీడీలు చదివేటప్పుడు స్టేజ్ వరకు వచ్చేసామనమాట. సో, అంత స్టేజ్ మారింది అన్నప్పుడు మనలో గూడా కొన్ని మార్పులు వస్తూ ఉంటాయి. అవి తప్పుడు మార్పులు కాకుండా ఉంటే చాలు. మన ఫ్యామిలీ గౌరవాలు మనం పోగొట్టుకునే స్టేజ్‌లో ఉండకుండా ఉంటే చాలని నా అభిప్రాయం అనమాట. ఇక నాకు ఆ మార్నింగ్ వర్క్ అయ్యి పాపని టు స్కూల్‌కి పంపించేసిన తర్వాత ఇక నేను గూడా ఇడ్లీ అయితే టిఫిన్ చేసేసి గిన్నెలన్నీ బయటేసి బట్టలు నానబెట్టున్నాయి. అయి ఉతుక్కుందాం అనుకున్నాను. కానీ ఇవి కంప్లీట్ చేసి ఉతుక్కుందాము అనేసైతే కూర్చున్నాననమాట. ఏం రాస్తున్నాను అంత శ్రద్ధగా సంయుక్త హోంవర్క్ ఏమైనా ప్రిపేర్ చేస్తున్నానా అనుకోమాకండి. ఈ ఈరోజు నాకు వచ్చినటువంటి, అంటే ఈ రోజు అంటే ఈ రోజు కాదులేండి, వన్ డే నుంచి నాకు వచ్చినటువంటి కొరియర్ అన్నిటిని కూడా నేను రాసుకుంటున్నాను. ఒక ఏడెనిమిది వచ్చాయన్నమాట. వాటన్నిటిని కూడా నేను కంప్లీట్గా రాసుకుంటున్నాను. బట్ ఆ రాసుకునే క్రమంలో నాకు ఈ మధ్య కాలంలో కొంచెం నెక్ పెయిన్ కూడా స్టార్ట్ అయిపోతుంది అనమాట. కానీ కానీ అన్ని రోగాలు మనకే అన్నట్లు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నాయి అన్నట్లు సరిపోతుంది. నేనేదో ఎక్కువ సంపాదేసేద్దామని, దీన్నేదో పెద్ద నాకు బ్రాండ్ లెక్క మార్చుకుందామని కాదు. నాకున్న చిన్నపాటి ఇంట్రెస్ట్ని, అమ్మాయి ఇది చేయలేదా ఇంట్లో ఉండి, నేను యూట్యూబ్ చేస్తున్నాను, ఇది కూడా నేను గెటన్ చేసుకోలేనా అన్న ఒక చిన్న ఆశతో మొదలుపెట్టానండి. బట్ దానికి పెట్టిన నెగిటివిటీ ఎంత అంటే, యూట్యూబ్ సంపాదన చాలట్లేదా, శారీ బిజినెస్ స్టార్ట్ చేసినావు, ఇలాంటి మాటలనే ఒక పనికి మాలిన వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఒకసారి నువ్వు శారీ బిజినెస్ స్టార్ట్ చేయి, నీ ఇంటి పక్కల వాళ్ళే వచ్చి శారీలు తీసుకోరు. నీకు యూట్యూబ్లో ఉండబట్టి కాత్తే కూతే నిన్ను నమ్మి ఆన్లైన్ బిజినెస్ అన్నది చేసుకుంటూ బతికేయొచ్చు అనుకుంటామేమో, అట్లా కూడా జరగదన్నమాట. నా దగ్గర ఎనభై శారీలు ఉన్నాయి, కావాలంటే కొనుక్కుపోవచ్చు. మరి నాకు కొంచెం బిజినెస్ హెల్ప్ అవుతుంది. నీకేం తెలుసు అని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు, నీ నోటికొచ్చినట్టు కామెంట్లు పెడుతున్నావు, లైవ్ వచ్చి మాట్లాడతావు, లైవ్కి వచ్చి కామెంట్లు పెడతావు, దాంట్లో పడే స్ట్రగుల్స్ ఎన్ని, ఏం తెలుసు నీకు అసలు ఒక బిజినెస్ అంటే? ఒక అమ్మ వచ్చేసి అనిద్ది బడ్డీ కోడ్ చూసుకో, నీ మొహానికి బిజినెస్ అవసరం అని. నా మొహానికి బిజినెస్ అవసరం అని చెప్పడానికి నువ్వెవరు? అది నా చాయిస్, నా ఇంట్రెస్ట్, నా లవ్, నేను చూసుకుంటాను. అది నా యొక్క ఫ్యామిలీ చూసుకుంటుంది. మధ్యలో నీకెందుకమ్మా అంత నొప్పి? లేకపోతే నేను అనొచ్చు, నువ్వు ఇల్లు చూసుకో, ఎందుకు యూట్యూబ్లో పడి ఉంటున్నావు అనేసి. నాకు సంస్కారం నేర్పించారు, చాలా మాటలు నేను వింటున్నాను. కానీ ఒకటి ఏంటంటే, ఎదిగే వాళ్ళని ఎదగనివ్వండి, వాళ్ళు ఏదో ఆశపడుతున్నారు, చెయ్యనీయండి. మీరు అనుకున్నట్టు ఒక్కొక్క దానికి ఓ లక్షలు లక్షలు మిగిలిపోయి ఏంటో బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టినట్టు మాట్లాడకండి. ఇందాక నేను వీడియోలో చూపించాను ఎన్ని శారీస్ ఉన్నాయి ఇంట్లో అన్నది. అన్ని శారీస్ మిగిలిపోయాయి అంటే ఒక్కసారి ఆలోచించండి, నాకు ఎంత లాస్లో ఉంటాను లాభంలో ఉంటాను అన్నది. కానీ నేను మొన్న నిన్న లైవ్ చేసినప్పుడే చెప్పాను, యాక్చువల్లీ నాకు లాసు లాభం ఇంపార్టెంట్ కాదు. నేను యూట్యూబ్లో ఎలా అయితే పలానా పార్వతి అని ఇది పడిందో, అలాగే నేను బిజినెస్లో కూడా వెనక్కి తిరగకుండా స్ట్రాంగ్గా నిలబడి సక్సెస్ అయ్యి నాకు ఇష్టం లేక వదిలేయాలి, అది నా ఫిలాసఫీ అని కూడా చెప్పాను. I hope ఈ మాటలకి ఎవరైనా హర్ట్ అయ్యి ఉంటే సారీ, బట్ నన్ను అర్థం చేసుకోకండి, నన్ను ఎంత హర్ట్ చేస్తున్నాయో, నేను పడే స్ట్రగుల్స్ ఎలాంటివన్నది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్.